ఈరోజు నాకు జిల్లాలో మన జైగౌడన్న అధికార ప్రతినిధిగా నా ఎన్నికకు సహకరించిన మన స్టేట్ చైర్మన్ నారాగౌడ్ గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు ఇచ్చిన బాధ్యతను నా కర్తవ్యంతో చాలా మన గౌడ్స్ పట్ల ఎక్కడ చూసినా గౌడ్స్ అంటే నిర్లక్ష్యం, ప్రతి ఒక్క విలేజ్లో నిర్లక్ష్యం గౌడ్స్ అంటే. ఇప్పుడు ఇలాగే మనం ఇంతకుముందు పోయేసిన విలేజ్లో కూడా సమస్య అదే. ఎక్కడ సమస్య ఉన్నా అక్కడికి వెళ్ళి మా లింగమ్మ ఆధ్వర్యంలో మేము మా మండల ప్రెసిడెంట్ రమేష్, ఇప్పుడు మా గౌడ ఉద్యమం నూతన ప్రెసిడెంట్ ఎన్నికలైన పందిళ్ళ లింగంగౌడ్, రమేష్, తర్వాత జిల్లాధికారి ప్రతినిధిగా నేను, నా ఎన్నికకు సహకరించిన పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుష్కం దత్తాత్రేయ గౌడ్ సార్ గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై గౌడన్న.